సుల్తానాబాద్ మున్సిపల్ కార్యాలయంలో వీడ్కోల సమావేశంలో పాల్గొన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, శనివారం సాయంత్రం 4 గంటల 30 నిమిషాల ప్రాంతంలో మున్సిపల్ కౌన్సిలర్ల పదవీకాలం ముగియడంతో ఈరోజు మున్సిపల్ కౌన్సిలర్ల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆత్మీయ వీడ్కోల సమావేశం నిర్వహించాము. ఇన్ని రోజులు municipal chairperson, municipal vice chairperson, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లు సుల్తానాబాద్ మున్సిపల్ను ఎంతో అభివృద్ధి చేశారని, ప్రజలు వారిని గుర్తిస్తారని, వీరు చేసిన సేవలు ప్రజలు మరవలేరని, వీరందరి పదవీ కాలం ముగియడంతో అందుకోసమే ఆత్మీయ వీడ్కోలు సమావేశం నిర్వహించామని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. అనంతరం చైర్పర్సన్కు, వైస్ చైర్పర్సన్కు, మున్సిపల్ కౌన్సిలర్ అందరికీ సన్మాన కార్యక్రమం కూడా నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ పాలకవర్గం, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
అదే 500 కోట్లు ఆ గల్లీ కూడా వచ్చినా కూడా ఐదుగురు నమస్తే సర్వీస్ చేస్తారు, 100% మళ్ళీ వెళ్తారు. ఏదన్నా 1 or 2% ఏదన్నా ఇప్పుడు నేను చెప్పినటువంటి వాతావరణం సరిగ్గా లేక ఓసారి వ్యక్తులను చూడరు, పార్టీ కార్డునే చూస్తారు. అంటే అక్కడ వ్యక్తిని చూడాలి, చంద్రశేఖర
సార్, ఒక్క నిమిషం.
ఇటు చూడండి.
చైర్మన్ గారు పట్టుకోండి, పట్టుకో
చెప్తే మాట్లాడమంటే మాట్లాడతారు. ఎవరైనా చెప్తా పుషప్ చేయాలి.
ఏంటంటే?
ఇంట్లో.
కిందికి అన్నా, నువ్వు పక్కకు.
తర్వాత ఈ కౌన్సిల్ ఎన్నికై మనతో సహచర కౌన్సిల్ అయి ఉండి వారు పరమపదించారు కాబట్టి వారిని ఈరోజు స్మరించుకుంటూ వారి కోసం ఒక 2 నిమిషాలు మౌనం.
వాడు గుర్రం పోయినట్టు నా దగ్గర పని చేయలేని నేను అంటాను, అందరూ అంటారు నీ దగ్గర పని చేసినాను. మరి నిరంతరం ప్రజలకు సేవ చేయాలా, మీ వార్డుల అభివృద్ధి చేయాలని చెప్పి ప్రణాళికతోని పనిచేసినటువంటి మీకు మరి 5 సంవత్సరాలు అనేది ఏ రాజకీయ నాయకులకైనా రాజ్యాంగం నుంచి వచ్చినటువంటి టైం అది. 5 ఏళ్ళకు ఒకసారి మనకు టెస్ట్ నడుస్తూ ఉంటుంది. అంటే అదొక ఎగ్జామ్ లెక్క. అందుకంటే ఇప్పుడున్న దాంట్లో రిజర్వేషన్లు ఉన్నాయి. రిజర్వేషన్లలో స్థానిక సంస్థలలో మహిళా రిజర్వేషన్ ఉంది కాబట్టి మరి మీకన్నా ముందు మీ కుటుంబ సభ్యులు చేసినటువంటి సేవా కార్యక్రమాలతో రాజకీయాలలో మీరు కొత్త అయినా ప్రజలు మీ కుటుంబ నేపథ్యం చూసి మీ అందరికీ మహిళా సోదరులందరికీ కౌన్సిలర్గా అవకాశం ఇచ్చారు. అదేవిధంగా చాలామంది సోదరులు కూడా మరి వాళ్ళ కౌన్సిలర్గా పనిచేశారు, కోఆప్షన్ సభ్యులుగా పనిచేశారు. అంటే నూతనంగా ఏర్పడినటువంటి పెద్దపల్లి తర్వాత మన ప్రాంతంలో సుల్తానాబాద్ మున్సిపల్ ఏర్పడ్డది. ఒక గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి మేజర్ గ్రామ పంచాయతీ మున్సిపల్గా కావడంతో సరే కౌన్సిలర్ అంటే ఒక కొత్త సాంప్రదాయం. దానికన్నా ముందు మరి మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు ఆనాడు మరి గరిగ మల్లయ్య కన్నా ముందు రాధాకృష్ణరావు గారు ఉన్నారు సర్పంచ్. రాధాకృష్ణరావు గారు, గరిగ మల్లయ్య గారు, బిరుదురాయమల్ల గారు, ఆ తర్వాత వైకుంఠాన, ఆ తర్వాత అంతటి అన్నయ్య గారు, అంతటి పుష్ప గారు, మరి వారితో పాటు డాక్టర్ రమేష్ గారు, రమేష్ అన్న తర్వాత మళ్ళీ అన్నయ్య గౌడు, తర్వాత మరి నగర పంచాయతీగా ఏర్పడడంతో మున్సిపల్ ఎన్నికలు జరగడం, మా ఎన్నికలలో రమేష్ వాళ్ళ భార్య సునీతా రమేష్ ఆమె కూడా అమ్మాయి కూడా 4 ఏళ్ళు పనిచేసింది. తర్వాత లక్ష్మీ రాజమల్లి గారు మన ఇయర్కి పనిచేస్తా ఉన్నారు. మరి ఎవరి స్థాయిలో వాళ్ళు అప్పుడున్న చైర్మన్ గారు కానీ, మరి ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారు కానీ, మరి మీరు కూడా.